Hi friends, welcome to my channel. Homemade falooda premix. Falooda అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ఈ ఫలూదా ప్రీమిక్సర్తో ఫైవ్ మినిట్స్లో ఫలూదా రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫ్లేవర్లో ఫలూదా ఫలూదా ప్రీమిక్స్ పౌడర్ని రెడీ చేసి ఇస్తాము. ఈ ఫలూదా ప్రీమిక్స్ సూపర్ టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. కావాలన్న వారు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ అవ్వండి.
Vanilla flavour, strawberry flavour, pineapple flavour, butterscotch flavour. మీకు నచ్చిన మీకు నచ్చిన ఫ్లేవర్లో ప్రీమిక్స్ పౌడర్ ఫ్రెష్గా రెడీ చేసి పంపిస్తాము. కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకో. ఎలాంటి కెమికల్స్ లేకుండా రెడీ చేసి పంపిస్తాము ఫ్రెష్గా. ఫలూదా ఎలా తయారు చేయాలో కూడా రెసిపీ రాసి పంపిస్తాము. Any flavour available.
Any flavour, మీకు నచ్చిన ఫ్లేవర్తో ప్రీమిక్స్ పౌడర్ని రెడీ చేసి ఇస్తాము.